Welcome to Mega Digital News. మనకు నీరే ప్రాణ ఆధారం. అలాంటి నీరు నెల రోజుల నుంచి వృధా అవుతున్న పట్టించుకునే నాథుడే లేడు. నమ్మడానికి సాధ్యం కాదు. ఇది గమనించిన మెగా డిజిటల్ రిపోర్టర్ వేణు గారు అక్కడ వెళ్లి పరిశీలించారు. ఇలా నీరు వృధా కావడం చాలా బాధాకరమని, నీరే మనకు ప్రాణాధారమని ప్రభుత్వాలు ఇకనైనా స్పందించాలని హృదయపూర్వకంగా కోరారు. మీరు చూస్తున్న ఈ ఒక్క నీరు కుకునూరులో నెల రోజుల నుంచి ఇలానే వృధా అవుతుంది. అయినా ఎవరు పట్టించుకోవడం లేదు. ప్రాణాధారమైన నీటిని ఇలా వృధా చేయడం చాలా బాధాకరం. ఏలూరు జిల్లా కుక్కునూరు పంచాయతీలో పైపులైను గత నెల రోజులుగా వాటర్ లీకేజ్ అవుతుంది. కానీ ఇంతవరకు ప్రభుత్వాలు ఏమీ పట్టించుకోవడం లేదు. నెల రోజుల నుంచి నీళ్లిలాగే వృధా అవుతున్నాయని కాలనీవాసులు వాపోతున్నారు. అయినా నెల రోజులు అవుతున్నా ఈ పైపులైనుకు జాయింట్ చేయడం గానీ, నీళ్లు బయటకు రాకుండా చర్యలు తీసుకోవడం గానీ ఎవరూ చేయట్లేదని ఆరోపించారు. నెల రోజుల నుంచి నీరుని వృధా చేయడం చాలా బాధాకరం. మనకు నీరే ప్రాణ ఆధారం. అలాంటి నీరును వృధా చేయడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఈ పైప్ లైన్ కు మరమ్మతులు చేయాలని గ్రామ నివాసులు కోరుతున్నారు.